నకిలీ పత్తి విత్తనాలను తరలిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి అతని వాహనాన్ని సీజ్ చేశారు పోలీసులు. ఈ విషయంపై డీసీపీ కోటిరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. నకిలీ పత్తి విత్తనాలను తరలిస్తున్న వ్యక్తిని పట్టుకున్న పోలీసులు డీసీఎం వాహనాన్ని, డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న సంఘటన షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రెస్ మీట్ లో డీసీపీ కోటిరెడ్డి తెలిపిన కథనం ప్రకారం షామీర్పేట ఓఆర్ఆర్ వద్ద బ్రిడ్జి కింద డీసీఎం వాహనంలో నకిలీ పత్తి విత్తనాలు తరలిస్తున్నారనే సమాచారంతో ఎస్ఓటీ మేడ్చల్, షామీర్పేట పోలీసులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. డీసీఎంలో కర్ణాటక నుండి మంచిర్యాలకు తరలిస్తున్న నకిలీ విత్తనాలు స్వాధీనం చేసుకున్న డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. డ్రైవర్ను విచారించగా మంచిర్యాలకు చెందిన సొల్లు సురేష్ అనే వ్యక్తి నరేష్ అనే వ్యక్తిని డీసీఎం కిరాయికి మాట్లాడుకొని కర్ణాటక నుండి మంచిర్యాలకు పత్తి విత్తనాలు తీసుకురావాలని యాభై వేలకు బేరం కుదుర్చుకున్నాడు. ఒప్పందం ప్రకారం నరేష్ కొస్తంగిరికి చెందిన రమణ అలియాస్ రామయ్య నుండి T S nineteen T three four four seven number గల డీసీఎం వాహనంలో కర్ణాటక కుస్తగి నుండి మంచిర్యాలకు మూడు వేల ఏడు వందల యాభై కిలోల పత్తి విత్తనాలను తీసుకుని బయలుదేరాడు. మార్గ మధ్యంలో షామీర్పేట ఓఆర్ఆర్ బ్రిడ్జ్ కింద పోలీసులు పట్టుకుని కటకటాలకు తరలించారు. సురేష్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు. తక్కువ ధరకు వస్తున్నాయని నకిలీ విత్తనాలను వాడొద్దన్నారు. భూ కాలుష్యాన్ని అరికట్టాలి రైతులను కోరారు. ప్రెస్ మీట్ లో S O T D C P Srinivas, additional D C P Purushottam, A C P Ramulu, C I Srinath, Shyam Sundar Reddy, D I Gangadhar తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం Shamirpet police, S O T, Medchal and agriculture officers ముగ్గురు జాయింట్గా ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద నిషేధిత నకిలీ పత్తి విత్తనాలు సుమారుగా మూడు వేల ఏడు వందల యాభై కేజీల సీడ్స్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక డీసీఎం వెహికల్, డ్రైవరు అదుపులో తీసుకోవడం జరిగింది. ఇందులో మన వివరాలు చూసినట్లయితే ఫస్ట్ మెయిన్ నేరస్తుడు సొల్లు సురేష్, ఇతన్ని మంచిర్యాల డిస్టిక్, ప్రస్తుతం పరారులో ఉన్నాడు. మనకి డీసీఎంలో దొరికినటువంటి వ్యక్తి సురిమల్ల నరేష్, ఇతను జన్నారం మండలం, మంచిర్యాల డిస్టిక్, డీసీఎం ఓనర్ మరియు డ్రైవర్ ఇతనే.
ఈ మెటీరియల్ మొత్తం కూడా కర్ణాటక నుంచి Ramana alias Ramaiah, residents of Kustagi, Karnataka state, అక్కడి నుంచి ఇది వస్తున్నది. ఎవరైతే ఏ వన్ ప్రధాన నిందితుడు సురేష్ ఉన్నాడో, సురేష్ అక్కడ ఉన్న కర్ణాటకలో ఉన్నటువంటి రమణతోటి మాట్లాడుకోవడము, ఇది ఆల్రెడీ బ్యాండ్, ఇక్కడ మన దగ్గర దానికి పర్మిషన్ లేదు, ఎక్కడ లేదు, ఇక్కడే కాదు కర్ణాటక లేదు, ఇండియాలో ఎక్కడ లేకపోయినప్పుడు కూడా వాళ్ళు రైతులు మభ్యపెట్టి వాళ్ళు సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ డీసీఎం ఎంగేజ్ చేసుకొని అతనికి నరేష్ అనేటువంటి వ్యక్తికి ఎక్కువ కిరాయి ఇచ్చి, నార్మల్గా అయితే రారని చెప్పేసి ఎక్కువ కిరాయికి ఇచ్చేసి ఇతను ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. ఇతను కూడా ఆ విషయం తెలుసు. దాంతో మనకి ఇక్కడ మన ఎస్ఓటి వాళ్ళు, ఇక్కడ అడిషనల్ మన డీసీపీ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా మా A C P Ramulu, inspector Srinath, S O T inspector Shyam Sundar, వీళ్ళందరూ కూడా, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసుకొని ఆ వెహికల్ వస్తున్న మూవ్మెంట్ని ట్రాక్ చేసి మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. చేసి ఇమీడియట్గా అందులో ఉన్న మెటీరియల్ కూడా శాంపుల్స్ తీయటము, దాన్ని ప్రైమరీగా టెస్ట్ చేసుకోవటము, అవి బ్యాండ్ ఐటమ్స్ అని మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండర్ సెక్షన్ మనకి పాత సెక్షన్ ఐపీసీ అయితే four twenty I P C, B N S act ప్రకారం three one eight and environmental protection act, nineteen of seeds act, ఇవన్నీ కూడా సెక్షన్స్ పెట్టి వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ ఈ దాదాపు ఈ యొక్క మెటీరియల్ కనుక నిజంగా రైతుల దగ్గరకు పోతే మూడు వేల ఏడు వందల యాభై కేజీల పత్తి విత్తనాలు రైతులు కల్టివేట్ చేస్తే సుమారుగా నాలుగు వేల నూట అరవై ఆరు ఎకరాలు ల్యాండ్ కల్టివేషన్ ఉంటుంది. ఇది అంత మొత్తం కూడా పొల్యూట్ అయింది అనమాట. నాలుగు వేల ఎకరాలు మొత్తం పొల్యూట్ అయిందంటే చాలా వరకు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దీని యొక్క ఏంటిది సైడ్ ఎఫెక్ట్స్ అనేది మన ఏవో గారు కూడా చెప్తారు. దానికి ముందు ఈ కేసులో బాగా పనిచేసినటువంటి అధికారులందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన పేర్లు డీసీపీ ఎస్ఓటి శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా మా ఏసీపీ పేట్ బషీరాబాద్ రాములు, ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ వాళ్ళ స్టాఫ్, అదేవిధంగా ఎస్ఓటి ఇన్స్పెక్టర్ శ్యాము అండ్ వాళ్ళ స్టాఫ్, వీళ్ళందరినీ కూడా సిపి సార్ ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. వీరికి ప్రత్యేక రివార్డ్స్ పెట్టడం జరుగుతున్నది. మరి అనేక సందర్భాల్లో కూడా మనం గతంలో కూడా ఇక్కడ సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నకిలీ పత్తి విత్తనాలు కేసు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా పబ్లిక్ని అప్పీల్ చేయడం జరిగింది, ఇట్లాంటివి బ్యాండ్ ఐటమ్స్ వాడద్దు, తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి మభ్య మభ్య పడి మోసపోవద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది మన దగ్గర కాదు, ఓన్లీ మన కాడ ట్రాన్సిట్ పాయింట్ ఇది. మన యొక్క ఆఫీసర్స్ అలర్ట్గా ఉండి ప్రొయాక్టివ్గా ఉండి ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసుకొని ఇక్కడ చేయడం జరిగింది. కర్ణాటక నుంచి వస్తూ మన మీద నుంచి ఆన్ the వేలో మంచిర్యాల పోతుంది ఇది. అయినా కూడా మనము దీన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ దాదాపు తొంభై ఎనిమిది లక్షల వర్తున్నటువంటి ఈ యొక్క కాటన్ సీడ్స్ని సీజ్ చేసినందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్న వారిని. ఇప్పుడు జనరల్గా సాధ్యమైనంత వరకు గాంజా కానీ, ఈ నకిలీ విత్తనాలు కానీ, ఇంకా వేరే సంబంధించిన దాంట్లో కూడా మన సైబరాబాద్ పోలీస్ కానీ ఇక్కడ ఎస్ఓటి కానీ చాలా ఎఫెక్టివ్గా ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడంలో, ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడంలో బాగా యాక్టివ్గా ఉండబట్టి మనం ఇట్లాంటి కేసులు చేయగలుగుతున్నాం. మిగతా వాళ్ళకు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలనుకుంటే మాత్రం ఈ ప్రాంతంలో పోలీస్ చాలా యాక్టివ్గా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. మన ఏవో గారు మాట్లాడుతున్నారు.
ఇది మన భారతదేశంలో, మన ఇండియాలో హెర్బిసైడ్ టాలరెంట్ పత్తి అంటారు అన్నట్టు. అంటే కలుపు మందును తట్టుకొని పెరిగే పత్తి మన ఇండియాలో ఎటువంటి అనుమతులు కానీ వీటికి లేవు ముందు నుంచి కూడా. ఇది ఏం ఇది ఏంది అంటే ఈ పత్తి బీజీ త్రీ అంటారు. మన ఇండియాలో బీజీ వన్, బీజీ టూకే అనుమతులు ఉన్నాయి, బీజీ త్రీకి అనుమతులు లేవు. ఇది మనము గ్లైసిల్ గ్లైఫోసేట్ అనే మందు మనకు రోడ్ల మీద కానీ ఓరాల మీద కానీ రైతులు స్ప్రే చేస్తుంటారు గడ్డి రాకుండా. ఆ మందు తట్టుకొని పెరగడానికి ఈ యొక్క పత్తిలో జీన్ ప్రవేశపెట్టారు అన్నట్టు. అంటే ఈ పత్తి తీసుకెళ్లి పొలంలో మొలక మొలిచిన తర్వాత వేసిన తర్వాత దానిపైన ఈ గడ్డి మందు స్ప్రే చేస్తారు. స్ప్రే చేసినప్పుడు ఆ పత్తి తప్ప మిగతావన్నీ చనిపోతాయి. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, మనకు భూమిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్, చిన్న చిన్న పురుగులు కానీ ఇంక ఇతర మొక్కలు కానీ అన్నీ కూడా చనిపోతాయి, ఒక ఈ పత్తి మొక్క తప్ప. ఇది రైతుకు ఆయనకు దీనివల్ల జరిగే దుష్పరిమాణాలు అవగాహన లేక వాడుతున్నారు. ఆయనకు ఇన్స్టెంట్గా లాభం జరుగుతుందని వాడుతున్నాడు. కానీ దీని దీనివల్ల ఇది కంటిన్యూ ఒక మూడు పంటలు మూడు సీజన్లు స్ప్రే చేసినచో రైతుకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ సైంటిఫికల్గా ప్రూవ్ అయింది.
తర్వాత వాతావరణం కూడా మనకు మొత్తం కాలుష్యం అవుతుంది. అంటే జీవవైవిధ్యమే కాకుండా మనకు పైన ఉండే మన గాలి కానీ ఇవన్నీ కూడా పీల్చడం ద్వారా మిగతా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల రైతులకు కానీ, తర్వాత పశువులు కూడా ఈ ఆకులు, ఈ యొక్క పత్తి ఆకులు పశువులు మేసినప్పుడు పశువుల పాల ద్వారా కూడా పాలు తాగిన మన అందరికి కూడా విస్తరిస్తుంది క్యాన్సర్ కారకాలు. ఆ తర్వాత ఈ యొక్క క్రాస్ జరుగుతుంది. ఇది మనము ఫీల్డ్లో వేసినప్పుడు ఇంకో వేరే పంటలకు క్రాస్ జరుగుతుంది, కలుపు మొక్కలకు కూడా క్రాస్ జరిగి వాటిలో కూడా ఈ జన్యు వెళ్తుంది. ఈ జన్యు వెళ్ళినప్పుడు ఆ విధంగా కూడా మనకు మొత్తము కలుపు చెట్లన్నీ కూడా ఈ జీన్ ఉన్నవిగా తయారవుతాయి. అది ఇంకా చాలా పెద్ద దుష్పరిమాణం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం దీన్ని మన ఇండియాలో అనుమతులు లేవు కాబట్టి ఇటువంటి ఎవరు కూడా సాగు చేయరాదు. దీన్ని రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఎటువంటి ఎటువంటి కూడా సమాచారం ఉన్నా దయచేసి అందరం మనం నివారించి రైతులకు మేలు చేయాలని కోరుకుంటున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.